Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, PVS Krishnakumari గారు రాసిన జీవన విపంచి నవల 9వ భాగం వినే ముందు ముందు భాగాల లింక్స్ కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. ముందుగా అవి వినేసి ఈ భాగం వినండి. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. మాకు ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్ కాక మొత్తం 4 కంపెనీల్లో వాటాలున్నాయి. ఆ 4 కంపెనీల షేర్లు ఇంగ్లాండ్లో ఉన్న ఫామ్ హౌస్ అన్నీ అమ్మివేయటం. ఫామ్ హౌస్ చాలా ఖరీదైనది. మాకు జీవనానికి అమ్మలాంటి ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ బిజినెస్ ఉండనే ఉంది. మా తదనంతరం లండన్లోని మా బంగ్లా ఈ బిజినెస్ కూడా వీటికే చెందుతాయి. దీనికోసం ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసి మాతో పాటు దానికి వసుంధర దంపతుల్ని, పెద్దన్నయ్య కొడుకు పెద్దవాడు మోహన్ మెంబర్లుగా ఉంటారు. మా మీద అమిత ప్రేమను చూపించే వాళ్లలో మోహన్ ఒకడు. రాబర్ట్, నిన్ను నా భర్త అని చెప్పుకోవటం నాకు గర్వకారణం. నా చివరి శ్వాస నీ ఒడిలో వదలాలి అన్నాను. నన్ను తన గుండెలకు హత్తుకొని అలాగే కూర్చున్నాడు. నా ఆరోగ్యం గురించి తానెంతో శ్రద్ధ తీసుకుంటున్నాడు. ఇప్పుడే కాదు, మొదటి నుంచి ఎన్ని పనులున్నా నేను తిన్నానా తినలేదా అని కనుక్కుంటాడు. నువ్వు చెప్పిన ప్రకారం నేను సౌత్ ఇండియా అంతా తిరిగి కొన్ని ప్రదేశాలు చూశాను. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళలో కొన్ని ప్రదేశాలు చూశాం. నా స్నేహితుల సహకారంతో నేను వీటిని సర్వే చేయించాను. మాకు 3 ప్రదేశాలు బాగా నచ్చాయి. మొదటిది కేరళలోని ఎర్నాకుళం దగ్గర, రెండవది మద్రాసు నుంచి కంచికి వెళ్లే దారిలో కంచికి సమీపంలో, మూడవది ఆంధ్రప్రదేశ్లో విజయవాడ దగ్గర గన్నవరం. మనం కొనటానికి కావలసిన స్థలం అక్కడ చౌకగా దొరుకుతుంది. మౌలిక సదుపాయాలన్నీ ఉన్నాయి. వాతావరణం కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. పట్టణ సమీపంలో ఉన్నాయి అంటూ ఒక మ్యాప్ తీసుకొచ్చి మాకు చూపించాడు. రాబర్ట్ రాత్రి నాకు చెప్పిన విషయాలు మళ్ళీ వసుంధరకి, సుందరేష్కి చెప్పాడు. మా దగ్గర ఉన్న డబ్బులతో మేము స్థలం కొని బిల్డింగ్ కట్టగలం, కానీ ఆ తర్వాత వాటి మెయింటెనెన్స్ అంటే తప్పనిసరిగా ప్రభుత్వ సహాయం లేదా పబ్లిక్ నుంచి ఫండ్స్ మొబిలైజ్ చేయించాలి. దానికి మాకు సుందరేష్ పూర్తి సహకారం ఇస్తాను అన్నాడు. అతనికి రాజకీయ పలుకుబడి బాగా ఉంది. ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్లతో పరిచయాలున్నాయి. మా ధైర్యం కూడా అదే. సుందరేష్ ఎలా ప్రొసీడ్ కావాలో కూడా చెప్పాడు. వృద్ధాశ్రమంలో చేరే వాళ్ళు అందరూ ఒకేలాగా ఉండరు. ధనవంతులు ఉంటారు, పేదవారు ఉంటారు. కాబట్టి దాన్ని 2 భాగాలుగా చేయాలి. మొదటిది పెయిడ్ హోమ్, రెండవది ఉచితం. సాధారణంగా పిల్లలు తామే స్వయంగా వచ్చి తల్లిదండ్రులను హోంలో చేర్పిస్తారు. ఎన్ఆర్ఐలు అయితే వాళ్ళకు కట్టాల్సిన ఫీజుతో పాటు కొంత ఫండ్ డొనేట్ చేస్తారు. వీళ్ళకి సౌకర్యాలు ఎక్కువ ఉంటాయి. అంటే వారికి ప్రత్యేక గది, టీవీ, వాళ్ళ పనులు చేయటానికి సర్వెంట్ మొదలైనవి. నాన్ పెయిడ్ వాళ్ళు ఒక రూమ్లో 4 ఉంటారు. వీళ్ళకి ప్రత్యేకంగా పనివాళ్ళు అంటూ ఉండరు. టీవీ చూడాలి అనుకుంటే కామన్ హాల్లోకి రావాలి. ఈ హోంలో ఒక ధ్యాన మందిరం, రిక్రియేషన్ హాలు, సేద తీరటానికి ఉద్యానవనం, ఆట స్థలం, లైబ్రరీ ఉండాలి.
చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తితే 24 గంటలు అందుబాటులో ఉండేటట్లు వైద్య సదుపాయం ఉండాలి. సుందరేష్ చెప్పింది అంతా బాగానే ఉంది, కానీ పెయిడ్ అన్పెయిడ్ కింద సదుపాయాలని ఏర్పాటు చేయటం నచ్చలేదు రాబర్ట్కి. అందరికీ ఒకే రకంగా ఉండాలి అని పట్టుపట్టాడు. అలా అయితే కొందరిలో మేం గొప్ప, వాళ్ళు తక్కువ అనే భావన వస్తుంది. మన ఉద్దేశం పెద్దతనంలో అందరూ అరమరికలు లేకుండా ఆత్మీయంగా ఉండాలి అనే కదా అని అతని వాదన. నిజమే, కానీ డబ్బు కట్టేవాళ్ళు కొన్ని సదుపాయాలు ఆశిస్తారు. వాళ్ళకవి ఖచ్చితంగా ఇవ్వాలి. అందరికీ ఇవ్వాలంటే మనకి భారం అని సుందరేష్ ఎంతో నచ్చ చెప్పిన మీదట ఒప్పుకున్నాడు. ఇక రెండవది, మానసిక వికలాంగుల కేంద్రం ఆలోచన కొంతకాలం వాయిదా వేయాలి అనుకున్నాం. రెండు ఒకేసారంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. రెంటికి న్యాయం చేయలేకపోతే కష్టం. మా మొత్తం ఆస్తులు ఓల్డేజ్ హోమ్కి 2 సంవత్సరాల వరకు ఎవరు డొనేట్ చేయకపోయినా నడుస్తుంది. ఆ తర్వాత తప్పనిసరిగా ఆదాయం వనరులు ఆలోచించాలి. ఇటువంటి పరిస్థితుల్లో వికలాంగుల కేంద్రం ఆలోచన తాత్కాలికంగా వాయిదా వేశాం. ఇక మేం తాత్సారం చేయదలుచుకోలేదు. ముందు సుందరేశన్ సెలెక్ట్ చేసిన 3 గవర్నమెంట్ ల్యాండ్స్ చూసాం. నేను గన్నవరం అయితే బాగుంటుంది అనుకున్నా, కానీ ముగ్గురికి నచ్చిన ప్రదేశం కేరళ. ప్రశాంతమైన వాతావరణంలో కొబ్బరి చెట్లతో అన్నిటికీ అనుకూలంగా ఉన్న ప్రదేశం. కానీ ప్రాక్టికల్గా కొన్ని సమస్యలు వస్తాయి. స్థానబలం లేదు. అది కాక వసుంధర వాళ్ళు మద్రాసు నుంచి కేరళ రావాలంటే కష్టం. అదే సమస్య గన్నవరానికి కూడా వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో తనకి రాజకీయ పలుకుబడి తెలిసిన వాళ్ళు ఉన్నారు. ల్యాండ్ ఎక్వైరీ చేయడం కూడా సమస్య కాదు. కానీ వాళ్ళు ఉన్న పాటున మద్రాసు వదిలి రావాలంటే కష్టం. చివరకు మేము కంచికి దగ్గరలో ఉన్న స్థలాన్ని ఎంచుకున్నాం. ఇదైతే తెలుగు తమిళ వారికి అందరికీ అందుబాటులో ఉంటుంది. ముఖ్యంగా వసుంధర దంపతులు రోజు వచ్చి చూసుకొని వెళ్ళటానికి కూడా అవకాశం ఉన్నది. ఆ తర్వాత మేము సౌత్ ఇండియాలో ఎక్కడ ఓల్డేజ్ హోమ్స్ ఉన్నాయో వాటిని చూడాలి అనుకున్నాం. భారతదేశంలోని మొట్టమొదటి వృద్ధాశ్రమం కేరళలోని కొచ్చిన్లో 1911లో రాజా వర్మ స్థాపించిన ఆశ్రమం సందర్శించాం. సత్యసాయిబాబా శ్రీనిలయం మాకెంతో స్ఫూర్తిని, అవగాహనని ఇచ్చింది. సుందరేశన్ బావమరిది లోకల్ ఎమ్మెల్యే. అతని సహకారంతో అక్కడి ల్యాండ్ తక్కువ రేటుకు కొన్నాం. రాబర్ట్ స్వయంగా సివిల్ ఇంజనీర్ కాబట్టి తనే స్వయంగా బిల్డింగ్ ప్లాన్ వేశాడు. ఇంగ్లాండ్లోని తన మిత్రులకు ఫోన్ చేసి ఫామ్ హౌస్ అమ్మకానికి పెట్టమని చెప్పాడు. ఈ లోపల ఇండియాలో ఉన్న బ్రాంచ్లో కొన్ని వ్యవహారాలు సెటిల్ చేసుకున్న తర్వాత వాటికి సంబంధించిన షేర్స్ అమ్మేయాలి, ట్రస్ట్ ఏర్పరిచి రిజిస్ట్రేషన్ చేయాలి, ఎన్నో పనులు. మావి 2 కంపెనీల బ్రాంచీలు హైదరాబాద్లో ఉన్నాయి. కొన్ని ఇష్యూస్ సెటిల్ చేశాక మా షేర్స్ అమ్మాలి. దానికోసం రాబర్ట్ ఒక 6 నెలలు ఇక్కడే ఉండాలి. హోటల్లో రూమ్ తీసుకొని ప్రతి శనివారం ఫ్లైట్లో మద్రాసు వచ్చి మళ్ళీ సోమవారంకి హైదరాబాద్ చేరేటట్లు. నేను మాత్రం మద్రాసులోనే ఉండి హోమ్ పనులు అప్డేట్స్ చూసుకోవచ్చు అనుకున్నా. మొత్తం ప్రోగ్రాం చాలా ఆనందంగా ఉంది. కానీ ఒక చిన్న అసంతృప్తి. ఇంతవరకు రాబర్ట్ని వదిలి ఉండలేదు. తను బిజినెస్ రీత్యా ఎన్నో దేశాలు తిరిగినా కూడా నేను వెళ్లేదాన్ని. ఇప్పుడు వదిలి ఉండటం అనేది బాధగా ఉంది. అంతేకాకుండా తను ప్రతివారం తిరగాలంటే కష్టం. ఇంకోటి, ఆంధ్రాలో నాకు తెలుగు వారితో కలిసి కొన్ని రోజులు ఉండాలి, తెలుగు భాష వినాలి అనే కోరిక కలిగింది. ఈ అవకాశాన్ని వదులుకోకూడదు అనుకున్నాను. అందుకే నేను కూడా తాను ఉన్నన్ని రోజులు ఇక్కడ ఉండాలని నిర్ణయించుకున్నా. రాబర్ట్ని అతి కష్టం మీద ఒప్పించాను. వసుంధర అయితే వద్దంటే వద్దంది. రాబర్ట్ ఆఫీస్కి వెళ్ళాక ఒక్కదానివే ఉండాలి, ఇదివరకంటే వేరు దమయంతి, ఇప్పుడు నీ ఆరోగ్యం సరిగా ఉండటం లేదు, నా మాట విను అని వసుంధర ఒకటే గొడవ. నేను నా నిర్ణయం మార్చుకోకపోవటంతో నాకు తోడు ఒక సర్వెంట్ని పంపింది. వాళ్ళ మార్కెటింగ్ మేనేజర్ని అడిగితే మీలాంటి వారు ఉండాల్సిన ఏరియా బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, ఇంకా ఏవో పేర్లు చెప్పాడు. మాటల్లో అతను వనస్థలిపురం పేరు ప్రస్తావించాడు. దాని గురించి ఎంక్వైరీ చేసినప్పుడు సిటీకి దూరంగా పూర్తి ఆక్యుపైడ్ కాని ఇళ్లతో ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్నదని తెలిసింది. నాకు కావాల్సింది ప్రశాంతంగా, కాలుష్యం రహితంగా ఉండాలి. పెద్ద పెద్ద బంగ్లాలలో ఉన్న నేను ఇప్పుడు ప్రశాంతంగా జనావాసాలకు దూరంగా ఉండాలి అనుకున్నాను. ఒక నెల రోజులు పుస్తకాలతో టేప్ రికార్డులో పాటలు వింటూ గడిపాను. ఒక సాయంకాలం వాకింగ్కి వెళ్ళినప్పుడు యూనిఫామ్లో పిల్లలు కనబడ్డారు. యూకేలో యూనిఫామ్ అంటూ ఉండదు. నాకు వాళ్ళని చూస్తుంటే ముద్దుగా అనిపించారు. ఒకరోజు మా మేనేజర్ వచ్చినప్పుడు ఇక్కడ స్కూల్స్ వాటికి వివరాలు అడిగినప్పుడు తెలిసింది ఇక్కడ ప్రైవేట్ టీచర్స్కి ట్రైనింగ్తో పనిలేదు అని. వెంటనే వచ్చింది ఆలోచన, ఒక సంవత్సరం చేస్తే ఎలా ఉంటుంది అని. మా మేనేజర్ వెంటనే ఈ స్కూల్ గురించి చెప్పి, ప్రిన్సిపల్ మాకు తెలిసిన వాడే, ఇక్కడ స్కూల్స్లో తెలుగు రాని ఆంగ్లో ఇండియన్ టీచర్స్ని లేదా కేరళ టీచర్స్ని వేసుకుంటారు. మేడంకి తెలుగు రాదు కదా, వాళ్ళు అసలు వదిలిపెట్టరు. మీరెవరో తెలిస్తే మేడంని చాలా గౌరవంగా చూసుకుంటారు అన్నాడు. నేనెవరో చెప్పవద్దు, నేనే వెళ్ళి మాట్లాడతాలే అన్నాడు రాబర్ట్. ప్రిన్సిపల్ని కలిసినప్పుడు అతను చాలా బాగా రిసీవ్ చేసుకున్నాడు. రాబర్ట్ కేవలం తను బిజినెస్ పని మీద వచ్చాను అన్నాడు. గెస్ట్ టీచర్గా శాలరీ ఏమీ లేకుండా కొన్ని నెలలు వాలంటీర్గా చేస్తానని చెప్పాను. అలా ఈ స్కూల్లో జాయిన్ అయ్యాను. నేను మధ్యలో సెలవు పెట్టి వెళ్ళేది హోమ్ పనుల గురించే అని తన కథ అంతా చెప్పడం ముగించింది దమయంతి. సుదీర్ఘమైన తన కథను చెప్పటం ముగించింది దమయంతి. బహుశా అలసట వల్లనేమో కళ్ళు మూసుకొని సోఫాలో వెనక్కి వాలింది. పనమ్మాయి అందరికీ టీ తెచ్చి ఇచ్చింది. అందరి మధ్య నిశ్శబ్దం. వైదేహి మనసులో ఎన్నో సందేహాలు. ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ వైదేహి, ఎంతో ఉన్నతమైన వ్యక్తిత్వం గల మీరు ఇలాంటి చౌకబారు వ్యక్తులతో కలిసి ఎలా పనిచేయగలిగారా ఆంటీ అంది బాధగా.
ఇది ప్రపంచం వైదేహి, రకరకాల వ్యక్తులుంటారు. మనం వారిని పట్టించుకోకూడదు. ఒక విషయం, వాళ్ళ మాటలు కాదు కానీ ఇక్కడ విద్యా విధానం నచ్చలేదు. పిల్లల్లో సృజనాత్మకతను పెంచేదిగా లేదు. కేవలం పరీక్షలు, ర్యాంకింగ్ పద్ధతిలో చెప్పటం జరుగుతుంది. నా వల్ల కాదు మానేద్దాం అనుకున్న సమయంలో నువ్వు వచ్చావు. ఏదో బంధం ఆపింది. నువ్వు నా పట్ల చూపించే శ్రద్ధ ముచ్చటగా ఉండేది. టీచర్స్ ప్రవర్తన గురించి రాబర్ట్కి చెప్పేదాన్ని కాదు. చెప్తే వెంటనే స్కూల్ మానమంటాడు. కానీ అసంతృప్తి మాత్రం ఉన్నది. వల్లూరు నాకు నిరాశను కలిగించింది. మళ్ళీ ఇక్కడి వాతావరణం కాస్త బాధనిపించింది అంది దమయంతి. ఆంటీ, ఏమనుకోకపోతే ఒక విషయం అడుగుతాను. మీరు ఇన్ని సంవత్సరాల తర్వాత ఇండియా వచ్చారు. మీ వాళ్ళని కలవాలని ఒక్కసారి కూడా అనిపించలేదా? అడిగింది వైదేహి. ఆమెలో ఏదో తపన. లేదు, నా కోరిక నా జీవనయానంలో ఎన్నో చోట్లు తిరిగాను. జీవితం చరమాంకంలో ఒక్కసారి నా మాతృభూమిని మళ్ళీ చూడాలనుకున్నా అంతే. అలాగని నేను వాళ్ళని మర్చిపోలేదు. నా హృదయపు అట్టడుగు పొరల్లో వాళ్ళ జ్ఞాపకాలు పదిలంగా ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళని కలిసి నిరాదరణకు గురైతే చేదు అనుభవాన్ని మూటకట్టుకు వెళ్ళటం నాకిష్టం లేదు అంది దమయంతి. ఒకవేళ వాళ్ళు ఆదరిస్తే కలుస్తారా? వైదేహి అడిగిన ప్రశ్నకు సమాధానంగా తను ఉన్న చోట నుంచి లేచి వైదేహి ఒక భుజం మీద చేయి వేసి రెండో చేత్తో ఆమె గడ్డం పట్టుకొని, ఏమ్మా వైదేహి, మీ నాన్న నన్ను ఆదరిస్తాడంటావా అని నవ్వుతూ ఆమె చెంప మీద ముద్దు పెట్టుకుంది. ఊహించని ఈ ఘటనకు వైదేహి నివ్వెరపోయింది. తేరుకోవటానికి కొన్ని క్షణాలు పట్టింది. మరుక్షణమే ఆమె ఆంటీ అంటూ కనులు వర్షిస్తుండగా దమయంతిని అల్లుకుపోయింది. వైదేహి వెన్ను నిమురుతూ, ఆంటీ కాదు అత్త అను అంది వాత్సల్యంగా. నేనెవరో తెలిసి ఇంత మౌనంగా ఎలా ఉండగలిగారు? అసలు మీకు ఎప్పుడు తెలిసింది? నిష్ఠూరంగా అడిగింది వైదేహి. నిన్ను మొదటిసారి చూసినప్పుడే నీలో మా అమ్మ కనపడింది. ముమ్మూర్తులా అమ్మలాగా ఉన్న నీ పట్ల ఆసక్తి పెరిగింది. నీవు చేరిన వారం 10 రోజులు కనుక్కుంటా తెలుగు టీచర్ మీ ఇంటి పేరు, మీ పుట్టింటి పేరు అడిగింది. అప్పుడే కన్ఫర్మ్ చేసుకున్నాను. కానీ నాకు మిస్సెస్ మాయగా నీవు ఇస్తున్న గౌరవం దమయంతికి ఇస్తావో ఇవ్వవో, అందుకే ఓపిక పట్టాను చెప్పింది దమయంతి. మీరు నా మేనత్త అని నిన్న మీ గురించి మొదలు పెట్టగానే అర్థమైంది. ఎప్పుడైతే ఊరి పేరు, తాతయ్య పేరు చెప్పారో నాకు తెలిసింది అంది వైదేహి. ఎవరి ఆలోచనలు వాళ్ళవి. ఏదో అడగాలని దమయంతి, ఏదో చెప్పాలని వైదేహి. అవును, మీరు అసలు విజయవాడలో ఎందుకు సెటిల్ అయ్యారు? అడిగింది దమయంతి.
నాన్న గుంటూరు వచ్చింది మా చదువుల కోసం. అప్పుడు నేను నెలల పిల్లని. ముందు అక్క, తర్వాత అన్నయ్యలిద్దరు, ఆ తర్వాత నేను. పెద్దన్నయ్య 5వ తరగతి కాగానే గుంటూరు వచ్చాం. అయితే కేవలం పొలం మీద వచ్చే ఆదాయం మీదనే ఆధారపడితే ముందు ముందు కష్టం అయిపోతుంది. నాన్నకి చదువు లేదు, ఏ ఉద్యోగం రాదు. అందుకే ఏదైనా వ్యాపారం చేయాలి అనుకున్నారు. మా మామయ్య అప్పటికే విజయవాడలో ఉంటున్నాడు. అతని సలహా మేరకు హోమ్ నీడ్స్ షాప్ ఓపెన్ చేశారు. ఓహో అని మీ వారికి మరి నేనెవరో చెప్పావా నిన్న? వెంటనే అడిగింది దమయంతి. ఆ అడగటంలో చెప్పవద్దని సంకేతం. లేదత్తా, నాకింకా పూర్తిగా తన మనస్తత్వం తెలీదు. నేను పెద్దగా పట్టించుకోని విషయాలకి తను బాగా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే తనకి ముఖ్యమైనది నాకు ఇంపార్టెంట్ అనిపించదు. అందుకే మెల్లగా చెబుదాంలే అనుకున్నా అంది వైదేహి. మంచి పని చేసావు వైదేహి. మీకు కొత్తగా పెళ్ళైంది. అతని మనస్తత్వం ఏమిటో తెలుసుకోకుండా తొందరపడి అన్ని విషయాలు చెప్తే, ముఖ్యంగా నా గురించి చెప్పటం వల్ల మీ భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రావటానికి అవకాశం ఉంటుంది. అతను పూర్తిగా ఏమిటో తెలిసాక అప్పుడు చెప్పు అంది దమయంతి. 4 అయింది టైం. దమయంతి, నేను బయలుదేరుతాను. ఏమ్మా, మీ వారు వస్తారన్నావు, ఇంకా రాలేదు? అప్పటిదాకా బెడ్రూమ్లో ఏదో పేపర్ వర్క్ చూసుకుంటున్న రాబర్ట్ హాల్లోకి వచ్చి కూర్చుంటూ అడిగాడు. తను వచ్చేసరికి 7 అవుతుంది అంకుల్, మీరు బయటికి వెళ్ళాలేమో, తన కోసం వెయిట్ చేయవద్దు అంది వైదేహి. అవునమ్మా, కంపెనీ వాళ్ళు సెండ్ ఆఫ్ పార్టీ అరేంజ్ చేశారు. ఈరోజు హాట్ డ్రింక్ పార్టీ కేవలం మగవాళ్లకే. రేపు ఫ్యామిలీస్తో ఉంటుంది. అఫ్కోర్స్ రేపు కూడా డ్రింక్స్ సర్వ్ చేస్తారు, కానీ మీ అత్త వాటికి దూరంగానే ఉంటుందిలే అన్నాడు రాబర్ట్ నవ్వుతూ. మనిషి ఎంత ఎత్తుకు ఎదిగినా కొన్ని సున్నితమైన భావాలు నిద్రాణంగా అలాగే ఉంటాయి. నా వాళ్ళు, నా దేశం, నా భాష, నా ఊరు, ఇవి మరువలేనివి. సూర్యుడు తూర్పున ఉదయించి పైపైకి వెళ్ళి పడమర చేరగానే మళ్లీ తూర్పు వైపు పయనం సాగిస్తాడు. మనిషి జీవితం అంతే. జీవనయానంలో అనేక మజిలీలు చేసుకుంటూ చరమాంకం అనే పడమర దిక్కు చేరి తూర్పు దిక్కు లాంటి బాల్యాన్ని గుర్తు చేసుకుంటాడు. నాకు చెప్పలేదు కానీ గత కొన్ని సంవత్సరాలుగా తనకి తన మాతృభూమి పట్ల బెంగ ఏర్పడింది. 2 సార్లు న్యూమోనియా వచ్చి ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డ తనతో ఇక ఎక్కడికి తిరగదలుచుకోలేదు. ఇండియాలో ఎక్కువ కాలం గడపాలని నిర్ణయించుకున్నాను. అదీ కాక అసలు నేను గతంలో ఇండియా వచ్చింది మా నాన్న ఆశయం నెరవేర్చాలని. అప్పుడు వీలు కానిది ఇప్పుడు నెరవేరుతుంది. దేనికైనా సమయం రావాలి. నేను చేసే ప్రతి పనికి నా వెన్నంటే ఉన్న తనకి ఇది నా చిరుకానుక. రాబర్ట్ ప్రతి మాటలో దమయంతి పట్ల ఆరాధన, ప్రేమ. అంతేకాదు, అతని మాటల్లో హిందుత్వంలోని వేదాంతంతో కూడిన జీవిత సత్యం వైదేహిని అబ్బురపరిచింది. వేదాంతం, ఆధ్యాత్మికత ఒక దేశానికో ఒక ప్రాంతానికో పరిమితం కాదు అని అతని మాటలు వింటే అర్థమవుతుంది.
వాతావరణం మళ్లీ గంభీరంగా మారటంతో దమయంతి, రాబర్ట్, వైదేహి వాళ్ళాయన వచ్చేసరికి నువ్వు ఉండవు కదా, తనకి బ్లెస్సింగ్స్ ఇచ్చి వెళ్ళు అని లోపలికి వెళ్ళింది. ఒక పళ్ళెంలో పట్టు చీర, పట్టు పంచలు, పూలు, పండ్లు, ఒక పెద్ద వెండి కుంకుమ భరణ తెచ్చి వైదేహికి బొట్టు పెట్టి ఇచ్చింది. అత్త, ఏమిటివన్నీ? వైదేహికి ఒక పక్క మొహమాటం, ఇంకో పక్క ఆనందం. వైదేహి ఇద్దరి కాళ్ళకి నమస్కరించింది. రాబర్ట్ వైదేహిని లేపి దగ్గరికి తీసుకొని, మీ అత్త ఇండియా వచ్చిన ఆశయం నెరవేరినట్లేనమ్మా, మళ్ళీ కలుస్తామని ఆశిస్తున్నా అన్నాడు. అంకుల్, తప్పక కలుస్తాం, నాకు నమ్మకం ఉంది అంది. మీ అత్త పట్టుదల కనబడుతున్నది నాకు నీలో అన్నాడు. ఈ కుంకుమ భరణ నాకు మా పెద్ద వదిన నేను ఇంగ్లాండ్ వెళ్తున్నప్పుడు బొట్టు పెట్టి ఇచ్చింది. పసుపు కుంకుమలతో ఉన్న 2 భరణలు ఇచ్చింది. వీటిని నేను ఇన్నాళ్ళు భద్రంగా దాచుకున్నాను. నేను ఇప్పుడు వీటిని ఎవరికి ఇవ్వాలి? నా వారసులు ఎవరూ లేరు. అందుకే ఒకటి వసుంధరికి, రెండవది వరలక్ష్మికి ఇద్దామనుకున్నాను. కానీ ఇవి ఎవరికి చెందాలో వారిని భగవంతుడు నా దగ్గరికి పంపాడు. నా జ్ఞాపకంగా దీనిని జాగ్రత్తగా ఉండని, రెండవది వసుంధరికి ఇస్తాను అంది. అందమైన నగిషీలతో నెమలి ఆకారపు మూతతో ఎంతో అందంగా ఉంది. దీనికి వెలకట్టలేము. వైదేహి, ఎలా ఉందమ్మా చీర? మీ ఆంటీ చీరలు కట్టడం మానేసింది కదా, లేటెస్ట్ వెరైటీస్ తెలియవు. మా మేనేజర్ భార్యను తోడు తీసుకుని వెళ్ళి తెచ్చాం, నీకు నచ్చిందా? అడిగాడు రాబర్ట్. అంకుల్, మీ ప్రేమానురాగాలతో ఇచ్చింది, ఇది నాకు అపూర్వ కానుక అంది వైదేహి. ఓకే దమయంతి, నేను బయలుదేరతా, ఉంటానమ్మా వైదేహి అంటూ రాబర్ట్ వెళ్ళాడు. నువ్వెప్పుడూ వల్లూరు వెళ్ళలేదా? అడిగింది దమయంతి. నేను 3 ఏళ్ల పిల్లగా ఉన్నప్పుడు బామ్మ పోయింది, ఇక వల్లూరు వెళ్ళలేదు. అమ్మే అడిగేది ఒక్కసారి వెళ్ళొద్దామని. నాన్నకి విపరీతమైన కోపం వచ్చేది, ఎందుకో అర్థమయ్యేది కాదు. నాన్న అత్తయ్యలు ముగ్గురుతో ఉన్నంత క్లోజ్గా పెద్దనాన్న పెద్దమ్మ వాళ్ళు పిల్లలతో ఉండేవారు కాదు. బహుశా వాళ్ళు అమెరికాలో ఉండటం వల్ల వాళ్లే మాతో ఫ్రీగా ఉండలేరు అనుకునేవాళ్ళం. మేం పెద్దయ్యాక తెలిసింది నువ్వెవరినో ప్రేమించి పెళ్లి చేసుకున్నావని, అంతే. కానీ ఇల్లు అమ్మటానికి వల్లూరు వెళ్ళొచ్చినప్పుడు మాత్రం చాలా రోజులు దేనికో బాధపడ్డారు. బహుశా నువ్వు వచ్చి వెళ్ళావని తెలుసుంటుంది అంది వైదేహి. ప్రేమ అనేది చాలా బలమైనది వైదేహి. అది స్త్రీ పురుషుల మధ్య కావచ్చు, తల్లిదండ్రులు బిడ్డల మధ్య కావచ్చు, తోబుట్టువులు స్నేహితుల మధ్య కావచ్చు. నా జీవితంలో అందరూ నన్ను ప్రేమించిన వారే. నాకేదైనా దుఃఖం వచ్చింది అంటే అది నా వ్యక్తిగతమైనది. జానీ మరణమే నా దుఃఖం. అది తప్పితే నా జీవితం నందనవనమే. మీ నాన్న వైపు నుంచి ఆలోచిస్తే అతను కరెక్టే, ఎవరూ దుర్మార్గులు కారు. అప్పటి పరిస్థితులకు మీ నాన్న ప్రవర్తన సరైనదే. ఈ నందనవనం అనే ప్రపంచంలో నేను రాబర్ట్ ఆనందంగా విహరించాం.
దమయంతి మాటల్లో తృప్తి. అన్నట్లు మా వృద్ధాశ్రమానికి పేరు కూడా నందనవనమే. అక్కడ వాళ్ళకి ఎప్పుడూ ఆనందాన్ని పంచివ్వటమే మా ధ్యేయం అంది మళ్ళీ దమయంతి. రేపెన్ని గంటలకి మీ ఫ్లైట్? అడిగింది వైదేహి. రేపు సాయంకాలం 4 గంటలకి. అది కూడా మద్రాస్కి. ఇక్కడి నుంచి మద్రాస్ వెళ్ళి అక్కడి నుంచి వచ్చే శనివారం లండన్ ఫ్లైట్ ఎక్కుతాం. అవును, నేను నిన్ను కాంటాక్ట్ చేయాలి అంటే ఎలాగా? మీ అడ్రస్ ఇస్తావా? అడిగింది దమయంతి. మాకు పర్మనెంట్ అడ్రస్ ప్రస్తుతానికి లేదు. ఇంతకు ముందు దిల్సుఖ్ నగర్లో ఉన్నాం. 4 నెలల క్రితమే వనస్థలిపురం వచ్చాం. అది కూడా రెంట్ హౌస్. నేను గవర్నమెంట్ పోస్ట్కి రిటన్ ఎగ్జామ్ రాశాను. అది వస్తే ఎక్కడ ఉంటామో తెలీదు. ప్రస్తుతానికి ఇప్పుడు అడ్రస్ ఇస్తా. మేం వేరే ఎక్కడికైనా వెళ్తే ఆ అడ్రస్ ఇస్తూ ఉంటా అంది వైదేహి. మీకు ఫోన్ లేదుగా? అడిగింది దమయంతి. లేదు. సరే, నేను వసుంధర అడ్రస్ ఇస్తాను. ఇక నుంచి నందనవనం పూర్తయ్యేదాకా మేము మద్రాసులోనే ఉంటాం. ఇప్పుడు లండన్ వెళ్ళి అక్కడ ప్రాపర్టీస్ అమ్ముకొని మళ్ళీ ఇండియా రావటానికి 4-5 నెలలు పడుతుంది. ఇక్కడికి వచ్చాక పర్మనెంట్ రెసిడెంట్కి అప్లై చేస్తాం. నందనవనం పూర్తయ్యాక అదే మా నివాసం. దాని ప్రారంభోత్సవానికి నీకు ఆహ్వానం పంపుతాను, నువ్వు తప్పక రావాలి. అప్పటికి మీ వారికి నా గురించి తెలిస్తే మేనకోడలుగా రా, లేదంటే ఒక ఆత్మీయురాలుగా ఆ ఫంక్షన్కి రా అంది దమయంతి. మేనకోడలుగానే వస్తా అత్తయ్య అన్న వైదేహి మాటలకు చిన్న నవ్వు నవ్వి ఆమె తల మీద చేయి వేసి నిమిరింది దమయంతి. ఇంకా ఏదో చెప్పాలనుకుంటున్న దమయంతి గేటు దగ్గర ఎవరివో మాటలు వినిపించి బయటికి వచ్చి చూసింది. ఊహించని విధంగా స్కూల్ స్టాఫ్ అందరూ వచ్చారు. దమయంతి వారికి ఎదురు వెళ్ళి, oh what a surprise, welcome all of you అంటూ లోపలికి ఆహ్వానించింది. బయాలజీ టీచర్ ఫ్లవర్ బొకే ఇచ్చి హ్యాపీ జర్నీ టీచర్ అని, వైదేహి నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా అని అడిగింది. ఓ thank you, నాకు చాలా ఆనందంగా ఉంది మీరందరూ ఇలా రావటం అని పనమ్మాయిని పిలిచి బెడ్షీట్ కింద వేయించి, ఏమనుకోవద్దు, ఇలా కూర్చుంటారా, మా ఇంట్లో చాలా లిమిటెడ్ ఫర్నిచర్ ఉంది అంది. అయ్యో అలా అనొద్దు టీచర్, మీ సంస్కారం ముందు మేమెందుకు పనికిరాం. ఎన్నో కంపెనీలకు యజమానులై ఉండి సేవా కార్యక్రమాల్లో దేశ విదేశాల్లో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్న మీరు ఒక సాధారణ వ్యక్తి వలె మాతో కలిసి పనిచేయటం మా అదృష్టం. మేము మిమ్మల్ని ఎన్నో విధాలా అవహేళన చేశాం, దానికి సిగ్గుపడుతున్నాను. మీరు మమ్మల్ని క్షమించాలి అంది ఫిజిక్స్ టీచర్. నేను అన్నీ అప్పుడే మర్చిపోయాను. మీరందరూ వయసులో నాకంటే చిన్నవాళ్ళు. మీ మీద నాకు కోపం ఎందుకుంటుంది? అయినా ఇవన్నీ మీకెవరు చెప్పారు? తెలుగులో అడిగింది దమయంతి. ఆమె మాటలకు అందరూ ఒక్కసారి షాక్లోకి వెళ్లారు. ఎవరి నోట మాట రాలేదు. వైదేహికి వాళ్ళ అవస్థ చూస్తుంటే నవ్వొస్తుంది. ముందుగా తేరుకున్నది మ్యాథ్స్ సార్.
టీచర్, మీకు తెలుగు మాట్లాడటం వస్తుందా అన్నాడు. అంటే మేం మాట్లాడుకున్న మాటలన్నీ మీకు అర్థమయ్యేవిగా అంది ఫిజిక్స్ టీచర్. ఆమె ముఖం తెల్లగా పాలిపోయింది. ఎందుకంటే దమయంతిని ఎక్కువ టీజ్ చేసింది ఆమె. వాళ్ళ మాటలకి చిన్నగా నవ్వింది దమయంతి. మాకింతకంటే పెద్ద శిక్ష ఇంకేమీ లేదు టీచర్, జీవితాంతం ఇది గుర్తు పెట్టుకుంటాం. అంతేకాదు మరొకసారి ఎవరిని ఇలా టీజ్ చేయకూడదు అని ఇదిగో ఈ టీచర్లందరికీ బుద్ధొచ్చేట్లు చేశారు అన్నాడు మ్యాథ్స్ సార్. అవును, అతను చెప్పింది కరెక్టే అన్నారు అందరూ. చచ్చ, శిక్షలు అనే మాట వద్దు, అందరం సంతోషంగా ఉందాం. రాంబాబు, నన్ను మాయగారు మాయగారు అని పిలుస్తూ ఉంటే నాకు భలే నవ్వొచ్చేదయ్యా. నా పేరు దమయంతి, దాన్ని సగం చేసి మాయ అయ్యాను, నువ్వు దాన్ని పూర్తిగా మాయ చేసావు కదా అన్న దమయంతి మాటలకు అందరూ గొల్లున నవ్వారు. ఇంతలో వైదేహి భర్త శ్రీనివాస్ కూడా వచ్చాడు. వైదేహి అతన్ని పరిచయం చేసింది. అందరూ కలిసి నవ్వులు కబుర్లతో రాత్రి 8 గంటల దాకా అక్కడే ఉన్నారు. వైదేహి శ్రీనివాసరావుని స్వీట్ షాప్కి పంపి అందరికీ స్వీటు, హాటు, కూల్ డ్రింక్స్ తెప్పించింది. తర్వాత అందరూ తాము తెచ్చిన ఒక గిఫ్ట్ ఇచ్చారు. మమ్మల్ని గుర్తుపెట్టుకోండి మేడం, మరోసారి క్షమించమని అడుగుతున్నా. మిమ్మల్ని ఎక్కువ బాధ పెట్టింది నేను బయాలజీ టీచర్ అంది హిందీ టీచర్. అదేమిటి కొత్త పిలుపు మేడం అని? చక్కగా టీచర్ అనండి, నాకు అదే ఇష్టం. మొన్న సాయంత్రం ప్రిన్సిపల్ వాళ్ళ మిస్సెస్ ఇద్దరూ వచ్చారు. సో అందరినీ కలిసి చెప్పలేనంత ఆనందాన్ని మూటగట్టుకు వెళ్తున్నా అంటూ అందరితో పాటు గేట్ దాకా వెళ్ళి వాళ్ళు వెళ్ళాక లోపలికొచ్చింది దమయంతి. శ్రీనివాస్ వైదేహి కూడా వెళ్తామంటూ లేచారు. మీరు కాస్త ముందొస్తే బాగుండేది, ఎక్కువసేపు మీతో మాట్లాడటం కుదరలేదు అంది దమయంతి. కుదరలేదండి, వైదేహి ఎప్పుడూ మీ గురించి చెప్తూ ఉంటుంది, తనకి మీరంటే చాలా అభిమానం అన్నాడు. ఇద్దరం ఒకే ఊరు వారం కదా, అందుకే ఆ అభిమానం. నాకు ఆడపిల్లలంటే ఇష్టం, తనని చూడగానే నా పిల్లే అనే భావన కలిగింది. తనకి పసుపు కుంకుమ పెట్టాలనుకున్నాము. మీకోసం రాబర్ట్ ఎదురు చూసి తనకు అర్జెంట్ పని ఉండటంతో మీరు రాకుండానే తనకు బొట్టు పెట్టాను, ఏమనుకోకండి అంది దమయంతి. భారతదేశానికి దూరంగా ఉన్న ఆమె ఈ ఫార్మాలిటీస్ అన్నీ గుర్తుపెట్టుకున్నందుకు వైదేహికి ఆమె పట్ల గౌరవం ఇంకా పెరిగింది. దమయంతి మాటలకు శ్రీనివాసరావు పర్లేదండి అన్నాడు. అంతకు మించి మాట్లాడటం అతనికి రాదు. తప్పనిసరి బయలుదేరింది వైదేహి. వాళ్ల స్కూటర్ ఆ చీకట్లో కనపడినంతసేపు అలానే ఉండి లోపలికొచ్చింది దమయంతి. ఇప్పుడు ఆమె మనసు ప్రశాంతంగా ఉంది. ఇదండి జీవన విపంచి నవల 9వ భాగం. ఆఖరి భాగంతో రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.